శంకర భగవత్పాదుల వారు ఈ విషయంలో చాలా చక్కగా చెప్పారు. యావద్విత్తోపార్జన సక్త తావన్నిజ పరివారో రక్త పశ్చాజ్జీవతి జర్జర దేహే వార్తాం పృచ్ఛతి కోపి నగేహే. ఎంతవరకైతే మనకు డబ్బు సంపాదించే శక్తి ఉంటుందో అంతవరకు వీళ్ళంతా మన చుట్టూ తిరుగుతారు. ఈ మన మిత్రులు, బంధువులు అనే వాళ్ళందరూ మనం డబ్బు సంపాదిస్తుండే వరకు మన చుట్టూ తిరుగుతారు. ఎప్పుడైతే మనలో సంపాదన ఆగిపోయిందో ఇప్పుడు ఎవ్వళ్ళు మనం చూడను చూడరు, మాట ఆడించరు. మిగతా వాళ్ళ విషయం అట్టా ఉంచండి, తన కన్న కొడుకులు కూడా ఇంకా ఈ ముసలాయన ఎన్నాళ్ళు ఉంటాడో అని అనుకుంటుంటారు. అది లోకంలో ఉన్న స్థితిని భగవత్పాదులు వారు చెప్పారు. ఆయన ఏం కొత్తగా కథ కట్టింది కాదు, లోకంలో అలా స్థితి ఉన్నది. అటువంటప్పుడు వీళ్ళందరూ మనకు ఏమి హితం చేయగలుగుతారు? మరి నిజంగా మనకు హితం చేసేది ఎవరు అని అంటే మనం చేసుకున్న ధర్మం.